Hi friends, welcome to our YouTube channel. ముఖ్యంగా సూపర్ 6 పథకాల మీద ఎవరైతే ఏడుస్తున్నారో వాళ్ళకి మంచి అప్డేట్ అయితే వచ్చింది కదా ఫ్రెండ్స్. దాంట్లో ఉన్న రెండు పథకాలు మే నెల నుంచి మేము అమలు చేయబోతున్నాం అని చెప్పేసి ఈ బడ్జెట్లో కూడా పెట్టడం జరిగింది. chandrababu naidu గారు క్లియర్గా వివరించడం కూడా జరిగింది. కాకపోతే ఇప్పుడు దాకా సూపర్ 6 హామీల్లో ఏ అమలు చేయట్లేదు అని చెప్పేసి ఏడిసే కొంతమంది పేటీఎం కుక్కలకి ఒక సమాధానం అయితే వచ్చినట్టయింది. కానీ ఇప్పుడు ఆ కుక్కలు వేరే విధంగా రూట్ మారుస్తున్నారు. ఏ విధంగా అంటారు? వీళ్ళు బడ్జెట్లో మొత్తం అన్నీ పెట్టారు, కానీ మేము ఇచ్చిన దానికి ఇప్పుడు అయ్యేదానికి ఉన్న వ్యత్యాసం చాలా ఎక్కువగా ఉంది. దీంట్లో మళ్ళీ ఇచ్చే పథకాలు ఎంతమందికి తగ్గిస్తారు అని చెప్పేసి చాలామంది ఏడుస్తున్నారు. అంటే వీళ్ళు అమలు చేస్తున్నారని చెప్పేసి వీళ్ళు భయపడుతున్నారా, లేదంటే ఇచ్చే పథకాల్లో కూడా ఇంకా ఏమన్నా ఉన్నాయి, లొసుగులు ఉన్నాయి అని చెప్పేసి ప్రజలకు వేరే విధంగా ఏమన్నా డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారా? వాళ్ళు చెప్పేవాళ్ళు ఎప్పుడు చెప్తూనే ఉంటారు, కానీ ఆలోచించే వాళ్ళు కొంచెం ఆలోచించుకొని చూడాలి కదా. ఫస్ట్ పథకాలు ఇవ్వలేదన్నారు. అప్పుడు ఉన్న గవర్నమెంట్ ఏం చెప్పింది? పథకాలని ఇస్తాం, కాకపోతే కొంచెం టైం పడుతుంది అన్నారు. దానికి వాళ్ళు ఏమన్నారు? అదిగో చూసారా, మాట మార్చేశాడు, పథకాలకు టైం పడుతుందంట, మేముంటే ఈ పాటికి ఇచ్చేసేవాళ్ళం అది ఇదని. ఈ పాటికి ఇవ్వటానికి ప్రభుత్వానికి ఎటువంటి ప్రాబ్లం లేదు, కానీ మీరు చేసి వెళ్ళిపోయిన నష్టం ఇంత తొందరగా పూర్తయ్యేదైతే కాదు. అది మటుకు ప్రజలు ఎవరూ ఆలోచించట్లేదు. వీళ్ళు పథకాలు ఇస్తా అన్నారు కదా, చూద్దాం వీళ్ళ పరిపాలన హయాంలో ఇస్తారా లేదా అని చెప్పేసి ఆలోచించే ఓపిక, ఇంట్రెస్ట్ ఎవరికీ లేదు. నేను చాలా వీడియోల్లో కూడా చెప్పాను, తొందర ఎందుకు, ఈ 5 సంవత్సరాల పాలనలో కొంచెం అభివృద్ధి చేసి పథకాలు కూడా ఇస్తారు, తప్పనిసరిగా ఇది అమలు చేస్తారు అని చెప్పేసి చెప్పాం. కానీ వాళ్ళ డైవర్షన్ పాలిటిక్స్కే మీరు అందరూ అలవాటు పడిపోయారు. కానీ ఎప్పుడు కూడా అబ్బో సూపర్ 6 పథకాలు ఇవ్వలేదు, పథకాలు ఇవ్వలేదు. ఎప్పుడు మీకు కావాల్సిన పథకాలేనా? మన రాష్ట్ర అభివృద్ధి మీకేం అవసరం లేదా? ఇప్పుడు దానికి సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు ఇంకేం మాట్లాడతారు వాళ్ళు? ఇదిగో 13,000 కోట్లు అయ్యేదానికి 9,000 పెట్టారు, ఎవరెవరికి కోతలు విధిస్తారు అని. అసలు పథకాలు అంటే ఏంటండి? డబ్బు ఉన్న వాళ్ళకి పథకాలు అవసరం లేదండి. ఎవరైతే నిజంగా కడు పేదరికం అనుభవిస్తున్నారో వాళ్ళకి పథకాలు అవసరం. అంతేగాని మీరు ప్రతి ఒక్కరికి పథకాలు కావాలి పథకాలు కావాలని కూర్చుంటే ఈ రాష్ట్రంలో అవ్వదు. ఇంకా ఈ మన రాష్ట్రం ముందుకైతే వెళ్ళదు. ఒకసారి మీరు కూడా ఆలోచించండి.
ఈ 5 సంవత్సరాల పరిపాలనా కాలం పూర్తయ్యే సమయానికి ఇప్పుడున్న ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే 3 పార్టీలు కలిసి నిర్ణయం తీసుకుంటాయో చెప్పిన హామీలన్నీ కూడా నెరవేరుస్తుంది. దాంట్లో ఎటువంటి డౌటు లేదు. వీళ్ళు ఎటువంటి పాలిటిక్స్ చేసినా కానీ అవి అమలయ్యే టయానికి అమలవుతూనే ఉంటాయి. రాసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు వేరే విధంగా కూడా చెప్పొచ్చు, చూసారా మేము పోరాటం స్టార్ట్ చేయబట్టే వీళ్ళు పథకాలు అమలు స్టార్ట్ చేస్తున్నారు అని. అలా చెప్పుకున్నారంటే వీళ్ళు మనుషులకి నేను జంతువులకి ఉన్న సంబంధం ఒకటి ఒకటి ఉండదు. అలాగని చెప్పారంటే మనుషులకి జంతువులకి వ్యత్యాసం ఏమి ఉండదు. వీళ్ళు ఎంతటి దారుణానికైనా ఒడగొడతారు అలా చెప్పడానికి. ఒకసారి chandrababu naidu గారు పెట్టిన బడ్జెట్ని మీరు కూడా ఒకసారి చూసి, అవును కదా chandrababu naidu గారు కూడా ఫలితాలు అమలు చేస్తాము, పథకాలు అమలు చేస్తాము అని చెప్పేసి ముందు చెప్పారు, ఆ విధంగా అడుగులు పడుతున్నాయి అని చెప్పేసి నమ్ముతారో లేదో మీ ఇష్టం ఫ్రెండ్స్. Thank you.